హెచ్ఎం గారు, మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మరి గౌరవనీయులైన కంబాలపల్లి, సండ్రాలగూడెం, మరి మిగతా గ్రామాల తల్లిదండ్రులు, మరి ప్రభుత్వ పాఠశాలలు అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా మరి తల్లిదండ్రులు ఎందుకో కొందరు ప్రైవేట్ స్కూల్ ఆశ్రయిస్తాను, దానివల్ల డబ్బు వేస్ట్ చేసుకుంటాను.
కాదు, వడ్లు పడతానే వడ్లకైనా పైకి ఎక్కిది ఒకటి. వడ్లు వస్తున్నాయి.
అన్ని వసతులు ఉన్నాయి. Free text book, free note books, free uniform ఇస్తాను, రెండు క్షేత్ర పర్యటనలో ఫ్రీగా తీసుకెళ్తాను, అన్ని రకాల ఆటలు ఆడిస్తాను, కంప్యూటర్ విద్య ఉన్నది, తర్వాత వాళ్లకు ల్యాబ్ సౌకర్యాలు ఉన్నాయి, సైన్స్ ప్రాక్టికల్గా విద్యాబోధన చేస్తాను. గవర్నమెంట్ ఇప్పటి లెక్క కాదు, ఇదివరకు లెక్క కాదు, ఇప్పుడు చాలా రకాల వసతులు మన హై స్కూల్లో వచ్చినాయి, పిఎస్లు కూడా ఉన్నాయి.
ఒకటి దగ్గరికి వచ్చింది.
మన ప్రభుత్వ పాఠశాలని చదివించడానికి తల్లిదండ్రులు అందరూ కూడా మీ పక్క వాళ్ళకు కూడా చెప్పి అందరి విద్యార్థి విద్యార్థులను, బడీడి పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ పాఠశాలకే రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాం. మరి మీరు మీకు చదువు నేర్పడానికి మీకు ఫుల్ హామీ ఇస్తాం. ప్రైవేట్ స్కూల్ పిల్లల కంటే కూడా మేము మెరుగ్గా విద్య చూపిస్తాం. అట్లా కాకుండా నెల రోజులు పంపిస్తే రాకుండా మీరే అడగండి మమ్మల్ని, ఆ హామీ కూడా ఇస్తున్నాం. కంపల్సరీ పంపించండి. వాళ్ళ యొక్క అభివృద్ధి లోపల మీరు మేము పాటుపడితే మన గ్రామం, పాఠశాల, మన పిల్లలు చాలా ఇప్పుడు 10వ తరగతిలో మండలం ఫస్ట్ వచ్చిండు. మన పాఠశాల చదివినటువంటి విద్యార్థి విఘ్నేష్ అని 565 మార్కులతోని ఫస్ట్ రావడం జరిగింది. మండల థర్డ్ ర్యాంక్ కూడా రఘువేందర్ రెడ్డి కొడుకు ధనంజయ్ కూడా థర్డ్ ర్యాంక్ వచ్చాడు. మరి ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి మహబూబాద్ ఎక్కడ కానీ ఎవరు కూడా మన ప్రభుత్వ పాఠశాల పిల్లల కంటే ముందు రాలేదు. అది కూడా మీరు తెలుసుకొని పేపర్ల, టీవీలో కూడా వచ్చింది. ఏదో అభూతం అందులో ఉందని ఏం మాకంటే క్వాలిఫికేషన్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళే మాకంటే ఎక్కువ శ్రమ తీస్తూ అందులో ఉన్నారు. ఏదో వాటిలో పంపి ఒకరిని చూసి ఒకరు పంపిస్తాను తప్ప అందులో ఏం లేదు. ఆలోచించి మీరు ఒకసారి పాఠశాలకు వచ్చి చూడండి, ఇది వాస్తవాల కాదా మేము చెప్పిన చూసి కూడా మీరు పంపిస్తారని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను.
వైసాకు ఒకటి అక్కడ నిలబడి లారీ పడ్డట్టు. అదే.